K T V R K News స్వాగతం. వితంతు మహిళలకు అభ్యున్నతికి కూటమి ప్రభుత్వం కృషి, చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఉన్నత లక్ష్యానికి నిదర్శనం రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు అన్నారు. వితంతు మహిళలకు, వృద్ధులకు అభివృద్ధి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని రాష్ట్ర శెట్టిబలిజ సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్, తెలుగు దేశం పార్టీ కాకినాడ రూరల్ పరిశీలకుడు కుడుపూడి సత్యబాబు అన్నారు. రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆదేశాల మేరకు ఆయన తెలిపిన శ్రేణులతో కలిసి శుక్రవారం స్థానిక మూడో వార్డు రాజేంద్ర నగర్లో ఉన్న ఉదయం ఆరు గంటల నుండి ఇంటింటికి వెళ్ళి సింగిల్ విండో పెన్షన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సత్యబాబు మాట్లాడుతూ కొత్తగా లక్ష మందికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన వితంతు పెన్షన్లను అభినందనీయమన్నారు. ఇది అనితర సాధ్యమని అన్నారు. ఇంటి యజమాని కోల్పోయిన వారిని గుర్తించి వారి జీవనోపాధి కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్లు ఆదేశాలు ఉదయంతో ఆలోచించి వితంతులకు పెన్షన్లు పథకాన్ని అమలు చేస్తున్నారని తెలిపారు. అన్ని గ్రామాల్లో కూడా కోడి కుయ్యక ముందే తెల్లవారుజాము నుండి కూడా వారి ఇంటికి ముందుకు వెళ్ళి పెన్షన్లు ఇవ్వడం మహత్తు కార్యక్రమాన్ని సత్యబాబు అభినందించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్రంలో ఉన్న వితంతులకి లక్షా పదివేల మందికి కొత్త పెన్షన్లు మంజూరు చేయడం జరిగింది. ఏదైతే కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాటగా సూపర్ సిక్స్ పథకాలతో పాటు యువకం ఎలక్షన్లో కూడా మనం ఇవ్వకుండా మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేసి, అలాగే ఈ హ్యాండిక్యాప్లు మూడు వేల నుంచి ఆరు వేలు చేసి, అలాగే బెడ్ రిడ్ ఉన్న వాళ్ళకి ఏకంగా పదిహేను వేల రూపాయలు చేసిన ఘనత ఏమన్నా ఉందంటే అది ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పి మేమందరం కూడా గర్వంగా చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే ఎన్నో పార్టీలు వస్తాయి, కానీ ఏకంగా బీసీలను గుర్తించిన పార్టీ ఏదైనా ఉంటుంది అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో సూపర్ సిక్స్ పథకాలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చేయడం జరుగుతుంది. ఇంకా ఆగస్టు పదిహేనున ఈ ఆర్టీసీ బస్సు ప్రయాణంతో పాటు దాని తర్వాత ఆడబిడ్డ నిధి కూడా త్వర త్వరగా చేసి, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు సూపర్ సిక్స్ పథకాలు మాట ఇచ్చారో ఆ మాట కట్టుబడి మొత్తం అన్ని కూడా పూర్తి చేయడం అయిన ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ముఖ్యంగా మా నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర మొదలెట్టినప్పుడు ఎన్నో ఇబ్బందులు పెట్టిన ఈ జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా ఎక్కడా కూడా నిరాశపడకుండా ప్రతిదీ కూడా కష్టాన్ని ఎదుర్కొని ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావడానికి ముఖ్య పాత్ర పోషించి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా విద్యాశాఖ మంత్రిగా ఆయన తీసుకున్నప్పటి కాడి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఎన్నో మార్పులు చేసి ముఖ్యంగా పిల్లలకి ఈ మధ్యాహ్న భోజన పథకంలో కూడా ఈ సన్న బియ్యం పెట్టి, అలాగే ఎప్పుడు చూడనే మనం ప్రైవేట్ స్కూల్కి ధీటుగా గవర్నమెంట్ స్కూల్లో మన ఈ బుక్స్ కానీ, ఈ బ్యాగులు కానీ, ఈ స్కూల్ డ్రెస్సులు కానీ ప్రైవేట్ స్కూల్కి ధీటుగా ఈరోజు గవర్నమెంట్ స్కూల్లో పోటీ పడుతున్నారు పిల్లలు. మొన్న కూడా షైనింగ్ స్టార్ అవార్డులో కూడా ఫస్ట్ మార్కులు వచ్చిన వాళ్ళకి అందరికి కూడా ఇరవై వేల రూపాయలు అందరికి కూడా ఇవ్వడం జరిగింది. ఏదైతే లోకేష్ గారు ఈ విద్యాశాఖ తీసుకున్నారో అప్పటి నుంచి కూడా పిల్లలు ఇంట్లో ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు తల్లికి వందనం వేసి అందరు పిల్లలు కూడా చదువుకోవాలనే సంకల్పంతో మా నారా లోకేష్ గారు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు నిజంగా ఆయనకి ధన్యవాదాలు. ఎందుకంటే రాష్ట్రం ఇంత అప్పుల మయలో ముంచి వెళ్ళిపోయారు. ఎందుకంటే మనం మొన్న మొన్న చూసాం, మందు విషయంలో కూడా ఎక్కడ కూడా డిజిటల్ పేమెంట్ లేకుండానే కనీసం వాటర్ ప్యాకెట్ గ్లాస్కే ఫోన్పే ఉంది కానీ ఎక్కడ కూడా మందు కొనుక్కుంటే మాత్రం ఫోన్పే లేకుండా మొత్తం డబ్బంతా ఇలా ఖజానా సొంత ఖజానాలోకి తీసుకెళ్ళిపోయారు తీసుకెళ్లారు. ఖచ్చితంగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు మన రాజమండ్రి సెంట్రల్ జైలుకి వస్తున్నారు. రాబోయే రోజుల్లో ఈ జగన్మోహన్ రెడ్డి కూడా ఇదే సెంట్రల్ జైలుకి రావడం ఖాయం. అది ఖచ్చితంగా అతి త్వరలోనే జరుగుతుంది. ఈ వైసీపీ నాయకులు ఎప్పుడన్నా ముడుగు మునిగిపోయిన ఆమె నుంచి బయటకు వచ్చి కొంతమంది అన్నా కొంచెం బయటపడతారని. ఎందుకంటే ఇది మునిగిపోయే పార్టీ. గతంలో మమ్మల్ని తెలుగుదేశం పార్టీ అధికారంలో రాదన్నారు, కానీ కష్టపడిన, ఎందుకంటే తెలుగుదేశానికి ఎప్పుడు కూడా కార్యకర్త బలం, కార్యకర్తలు ఉన్నంతసేపు కూడా తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా ఎన్నో సంక్షోభాలను ఎదుర్కొని అధికారంలో రావడం మాకు ఎప్పుడూ అలవాటే. మీకు ఏదైతే ఉందో ఇవన్నీ కూడా గమనించుకుని, ఎందుకంటే రాష్ట్రంలో ప్రజలందరూ చూస్తున్నారు, మీరు ఎన్ని మాటలు చెప్పినా, ఎన్ని మాయలు చెప్పినా, ఎన్ని మోసాలు చేసినా నమ్మే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఎన్డీఏ కూటమిని ఇంకా ఇంకా దీవిస్తూనే ఉంటారు జనాలు. ప్రత్యేకించి ఈ మహిళలకి ఈ రోజు ఆర్థికంగా పాపం, ఎందుకంటే లక్షా పదివేల మంది వితంతులకి ఇంత అప్పుల మయంలో పెన్షన్లు ఇవ్వడం అంటే చిన్న విషయం కాదు. ఒక ఎన్డీఏ కూటమికి అది చెల్లింది నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి. అందుకు వాళ్ళకి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటాం.